ఏపీలో భూ కబ్జా బాధితులకు బంపర్ ఆఫర్ ఇచ్చారు CM Chandrababu. అక్రమార్కుల దాష్టీకానికి ఎవరూ భూమిని కోల్పోయినా తిరిగి అప్పగించే బాధ్యత తాను తీసుకుంటానన్నారు.
భూకబ్జాలు, సహజ వనరుల దోపిడీపై ఏపీ సర్కార్ శ్వేతపత్రం విడుదల చేసింది. గత ప్రభుత్వ హయాంలో లక్షల ఎకరాల భూమి కబ్జా అయిందన్న చంద్రబాబు దాని విలువ 35,000 కోట్లకు పైగా ఉంటుందన్నారు. ప్రస్తుతానికి తమ రికవరీలో కబ్జా భూమి 1.70 లక్షల ఎకరాలుగా తేలిందన్న ముఖ్యమంత్రి మరిన్ని బయటకు రావాల్సి ఉందన్నారు. ఇష్టానుసారం భూములను ఆక్రమించేశారంటూ వైసీపీ నాయకులపై విరుచుకుపడ్డారు చంద్రబాబు. సామాన్యుల పట్ల, అసైన్డ్ భూముల పట్ల దాష్టికంగా వ్యవహరించారన్నారు.
ఫ్రెష్ హోల్డ్ రైట్స్, అసైన్మెంట్ ల్యాండ్స్ని ఫ్రెష్ హోల్డ్గా మార్చింది 14,831 కోట్లు. చట్టాలు చేశారు, చట్టాలు లేవు, అది గవర్నమెంట్కి రావాలి. వీళ్ళు ఆ చట్టం ప్రకారం ఎగ్జామ్షన్స్ కూడా ఇచ్చేశారు.
కబ్జాదారుల దౌర్జన్యంతో భూములు కోల్పోయిన వారికి భరోసా ఇచ్చారు చంద్రబాబు. కబ్జా బాధితులకు తిరిగి భూమిని ఇప్పించే బాధ్యత తనదన్నారు చంద్రబాబు.
ఇది నేను ఒకటే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇంకా మీ భూములు ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరైనా మీ భూమి కబ్జా చేసి ఉంటే 22A మార్చి కానీ, ల్యాండ్ టైటిలింగ్ ఇది కానీ, బలవంతంగా లాక్కున్నా ఏది చేసినా మీరు కంప్లైంట్ ఇవ్వండి. మీ భూమి మీకు ఇప్పించే బాధ్యత మాది.
మరి ముఖ్యమంత్రి ఇచ్చిన పిలుపుతో ఎంతమంది బాధితులు బయటకు వస్తారో చూడాలి.